హాయ్ ఫ్రెండ్స్, నా పేరు బాజీబాబు తెల్లాకుల. నేను బ్లాగ్స్ రాయటం జరుగుతుంది. B V V blogs, B V V YouTube channel నడపడం జరుగుతుంది. నాకు మీ అందరూ సహ సహకరిస్తారని కోరుకుంటూ, మీ ఆశీస్సులు ఎప్పుడూ నాకు ఉండాలని ఆశిస్తూ ఈ ఛానల్ని ప్రారంభించడం జరుగుతుంది. నా కంటెంట్లో మీకు ఏమైనా లోపాలుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీకు ఏమైనా ఆసక్తికరమైన విషయం తెలుసుకోవాలన్న ఉంటే నాకు వాట్సాప్లో కానీ మెయిల్స్లో కానీ పంపించినట్లయితే నేను మీకు దాని మీద విశ్లేషణ చేసి ఒక వ్యాసం రూపంలో నేను పోస్ట్ చేయటం జరుగుతుంది. ఈ ఐడియాలు అన్నీ కూడా అంటే మన కంటెంట్ ఎలా ఉండాలని నేను కోరుకుంటున్నానంటే, ఇప్పుడు సముద్రంలో అలలు ఎందుకు వస్తున్నాయి అనేది ఒక ప్రశ్న. ఈ ప్రశ్నకి చామ సమాధానం చాలామందికి చదువుకున్న వాళ్ళకి కూడా తెలియదు. దాని గురించి మనం ఒక వ్యాసం రాస్తాం. ఆ విషయాన్ని మనం అందరికీ తెలియచేసేటట్టు రాయగలు రాయగలుగుతున్నామా లేదా అనే దాని మీద మనం విశ్లేషణ చేసి రాయగలుగుతున్నాము. నెక్స్ట్ వచ్చేసేసరికి సముద్రంలో నీరు ఎందుకు ఉప్పగా ఉంటుంది, దీని మీద కూడా మనం వ్యాసం రాయడం జరిగింది. మన బ్లాగ్స్లోకి వెళ్ళి ఆ వ్యాసాన్ని కూడా మీరు చూడండి. నాకు మీరందరూ సహకరిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.